Welcome to New Tv Telugu. Telugu cinema దగ్గర ఒకే డేట్ లో రెండు సినిమాలు రావడం అనేది ఎప్పుడూ కొత్త కాదు. అయితే ఒకే డేట్ లో ఎలాంటి సినిమాలు వస్తున్నాయి అనేది ముఖ్యం. ఇలా వచ్చే ఏడాది భారీ క్లాష్ కి ఆల్రెడీ కొన్ని చిత్రాలు సిద్ధంగా ఉన్నాయి. అయితే వాటిలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరో కనిపిస్తున్న చిత్రం పెద్ది, అలాగే నేషనల్ స్టార్ నాని నటిస్తున్న the Paradise చిత్రాలు ఉన్నాయి.
ఒక్కరోజు తేడాతో రెండు సినిమాలు క్లాష్ అవ్వనుండగా ఆ మధ్య the Paradise మాత్రం వాయిదా పడుతుంది అని, పెద్ది సినిమా సోలో రిలీజ్గా వస్తుంది అని టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు ట్విస్ట్ ఏమిటంటే ఈ రెండు సినిమాల నడుమ క్లాష్ ఆగిపోలేదు. నాని లేటెస్ట్ గానే సినిమా సెట్స్లోకి అడుగు పెట్టినట్లు ఒక మాసివ్ స్టిల్తో మేకర్స్ సాలిడ్ అప్డేట్ ఇవ్వడమే కాకుండా 2026 మార్చ్ 26నే సినిమా వస్తుంది అంటూ కన్ఫర్మ్ చేశారు. దీనితో ఈ రెండు సినిమాల క్లాష్ ఇంకా ఆన్లోనే ఉందని చెప్పాలి. ఇక పెద్ది సినిమాని బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తుండగా వృద్ధి సినిమాస్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే the Paradise ని శ్రీకాంత్ ఓదెల దర్శకత్వం వహిస్తుండగా ఎస్ఎల్వి సినిమాస్ వారు భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తున్నారు.